పెద్దపల్లి పట్టణంలో పగలు రాత్రి అని తేడా లేకుండా పశువులు రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. పశువులు రోడ్లపై తిరగడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. మున్సిపల్ అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పశువులు రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. పట్టణంలోని వీధులతో పాటు రాజీవ్ రహదారిపై పశువులు గుంపులు గుంపులుగా తిరగడంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. తరచుగా రోడ్డు ప్రమాదాలు సైతం జరుగుతున్నాయి. రాజీవ్ రహదారిపై పశువులు గుంపులుగా తిరగడం వల్ల వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. కొన్ని సందర్భాలలో ట్రాఫిక్ పోలీసులు వచ్చి పశువులను రోడ్డుపై నుండి పక్కకు పంపించి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చేయవలసిన పరిస్థితులు నెలకొంటున్నాయి. రాత్రి పగలు తేడా లేకుండా పశువులు రోడ్లపైన తిరగడం వల్ల వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. భారీ వాహనాలు తగిలి పశువులు సైతం ప్రమాదానికి గురవుతున్నాయి. యజమానులు తమ ఆవులను, ఎద్దులను ఇంటి వద్ద కట్టేసుకోవాలని మున్సిపల్ అధికారులు అనేకసార్లు సూచించారు. రోడ్డుపై వదిలిపెడితే గోశాలకు తరలించి ఫైన్ వేస్తామని హెచ్చరించారు. అయినప్పటికీ పశువుల యజమానుల్లో ఎలాంటి మార్పు రాలేదు. పశువులు అలాగే రోడ్లపైన తిరుగుతున్నాయి. అలాగే మున్సిపల్ అధికారులు సైతం ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా పశువుల యజమానులు, మున్సిపల్ అధికారులు స్పందించి పశువులను రోడ్లపైన తిరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు, వాహనదారులు కోరుతున్నారు. ఈ సందర్భంగా మనసేవా సంఘం వ్యవస్థాపకులు, సీనియర్ న్యాయవాది దోనేటి కిష్టయ్య మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలో పశువులు రోడ్లపై తిరగడం వల్ల వాహనదారులకు ఇబ్బంది కలుగుతుందని, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. యజమానులు తమ పశువులను రోడ్లపై వదలకుండా ఇంటి వద్ద కట్టేసుకోవాలని సూచించారు. మున్సిపల్ అధికారులు ఎన్నిసార్లు చెప్పినా పశువుల యజమానులలో మార్పు రావడం లేదని అన్నారు. మున్సిపల్ అధికారులు స్పందించి రోడ్లపై తిరుగుతున్న పశువులను ఇతర రైతులకు అప్పగించాలని, లేదా బంజరు దొడ్డి ఏర్పాటు చేసి అందులో వేయాలని, లేదా వేములవాడ గోశాలకు తరలించాలని విజ్ఞప్తి చేశారు.
మనతో పాటు తిరుగుతున్న ఈ పశువుల గురించి చెప్పుకుందాం మనం. మన పెద్దపల్లి జిల్లా పట్టణంలో bus stand area, Kaman area, జెండా కూడలి అన్ని చోట్లల్లా మనతో పాటు తిరుగుతున్నాయి. నడిచిపోయే వాళ్ళు కూడా, బండ్ల మీద పోయేవాళ్ళు, సైకిళ్ళ మీద పోయేవాళ్ళు, లారీలు అన్నిటికీ అడ్డం తిరుగుతున్నాయి, పడిపోతున్నారు కూడా. మొన్ననే నేను సయ్యద్ కిరాణం పక్కన సరుకులు కొని నా స్కూటర్కు తగిలిస్తే ఒక ఆవు వచ్చింది, మొత్తం తీసి పడేసింది. ఆయిల్ అవన్నీ ఉప్మా రవ్వ అంత కింద పడేసి దాదాపు ఒక 800 రూపాయలు నష్టం. ఒక ఆయన బండి కూడా పడేసింది. అయితే దీన్ని యజమానులకు విజ్ఞప్తి చేస్తున్నా, చాలా తప్పు చేస్తున్నారు. ఇది కాదు ఆవుల పెంచే పద్ధతి. అటు పెండ ఎటు పోతున్నది, పొద్దుంత ఎటో తిరుగుతున్నాయి అవి. రాత్రి మరి నువ్వు కట్టేసుకొని పెండ తీసుకుంటున్నావా? వాటి ఎరువు చాలా మంచిది మన పొలాలకు. తొందరగా మీ మీ ఇళ్ళలో కట్టేసుకోండి అని మా చిన్ననాడు ఒక ఎద్దు కానీ ఒక ఆవు కానీ రైతులు వాళ్ళు ఎంబడి తోలుకుపోయేది పొలానికి. ఇప్పుడు ఆయాద వదిలిపెడుతున్నారు, చాలా తప్పు కదండి. మళ్ళీ మీద నుంచి కింద పడిపోతున్నారు అవి పరిగెత్తినప్పుడు. ఇది ఇట్లున్నది. ఈ విషయమై గత సంవత్సరానికంటే ఎక్కువనే పాపం మన ప్రస్తుత మున్సిపల్ కమిషనర్ గారు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎన్నోసార్లు మీడియా ద్వారా మన సిటీ ఛానల్ ద్వారానే చూపించిండు, యజమానులకు విజ్ఞప్తి అండి దయచేసి అంటున్నాడు ఒక గ్రూప్ 1 ఆఫీసర్ కూడా. అది కూడా మీకు సోయలేదా? ఆవుల యజమానులకు చెప్తున్నా నేను, తొందరగా మీరు వీలంతా తీసుకుపోండి, మీ ఇళ్ళలో కట్టేసి. అలాగే కమిషనర్ గారికి విజ్ఞప్తి, సార్ మీ అధికారాన్ని ఉపయోగిస్తలేరు, మాజీ కౌన్సిలర్ల ద్వారా వాటి యజమానులు ఎవరో వెతకండి, వాయిదా విధించండి గడువు. ఈరోజు శనివారం, సోమవారం లోపల తీసుకోపోమనండి అని ఇదే రోజు సిటీ ఛానల్ ద్వారా చెప్పండి. తీసుకుపోకుంటే సీదా సమీప రైతులకు అప్పచెప్పండి. మన సుభాష్ నగర్లో ఉన్నారు చాలా మంది రైతులు, కొంతవాడకు ఉన్నారు, చందపల్లి ఉన్నారు, బందంపల్లి ఉన్నారు, రంగంపల్లి ఉన్నారు. వాళ్ళకి అప్పచెప్పండి. ఆ యజమానులు వచ్చినాడు నష్టపరిహారం వాళ్ళకి డబ్బులు ఇచ్చి తోలుకోపోమని చెప్పండి. లేదు అట్లా ఎవరు దొరకకుంటే మన మున్సిపల్ ఆఫీస్ పక్కనే నా చిన్ననాడు బంజేరు తోటి ఉండే, నిన్ననే పోయి చూసినా నేను బంజేరు తోటి లేదాడ. ఇప్పుడు ఆ బంజేరు తోటి ఓపెన్ చేసి దాంట్లో దూరండి పోయి తీసుకుపోయి మన సఫాయి కార్మికులను సోదరులను ఒకరిని కాపలా పెట్టండి. తక్కువ సిబ్బంది ఉంటే ఒక సిబ్బందిని అపాయింట్ చేయండి, రోజు కూలిచ్చి వీటికి నీళ్లు పెడతా అంటాడు, డబ్బులు ఇచ్చి తీసుకుపోను ఆయన అనంటే వచ్చిన యజమాని. లేదు అది కుదరదంటే సీదా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో గోశాల ఉన్నది, అటు తరలించండి డీసీఎం వ్యాన్లలో. ఇంత పని ఉన్నది. ఈ రకంగా మన కమిషనర్ గారు చేయకపోతే ట్రాఫిక్ సోదరులారా, ట్రాఫిక్ పోలీస్ సోదరులారా, మీరు కూడా మన కమిషనర్ గారికి సహకరించండి. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తానని నాకు అనుభవం చెప్తానండి, వీటి గురించి తెలుసు. నాది వ్యవసాయ కుటుంబం, నేను ఒక సీనియర్ సిటిజన్. ఇప్పుడు చాలా ఇబ్బంది వీటితోని. కాబట్టి మీరు అందరూ వెంబడిపడి ఒక 2-3 రోజుల, 2, 3, 5 కాదు సరే 5వ రోజైనా లాస్ట్ పెట్టండి, 6వ తారీఖు 11 లోప వీటిని మన పెద్దపల్లి పట్టణంలో కనిపించకుండా చేయగలరని మనవి.